ప్రభుత్వ ఉద్యోగులకి రిటైర్మెంట్ రెండు రద్దు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్ దగ్గర వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తున్నాం రిటైర్మెంట్ ఏజ్ అని చెప్పి. సో ముఖ్యంగా రిటైర్మెంట్ ఏజ్కు సంబంధించి కీలక ప్రకటన అయితే రావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, రిటైర్మెంట్ ఏజ్పై కీలక ప్రకటన చేశారు అని చెప్పి. ముఖ్యంగా మనకి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల మధ్య రిటైర్మెంట్ ఏజ్లో చాలా వరకు తేడా అయితే ఉంది. ముఖ్యంగా ఈ తేడాకు సంబంధించి మనకి ఒక కీలక ప్రకటన చేయడం జరిగింది మంత్రి. ఇక్కడ చూస్తున్నాం, కేంద్ర ప్రభుత్వానికి ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్ ఏజ్లో మనకి మార్పులు చేసే ఉద్దేశం లేదని చెప్పడం జరిగింది. ముఖ్యంగా అరవై రెండు సంవత్సరాలకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు పెంచాలి అని చెప్పి చెప్పిన నేపథ్యంలో మేము అరవైకే ఇక్కడ రిటైర్మెంట్ ఏజ్గా ఉంచుతున్నామని చెప్పి స్పష్టమైన న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ప్రస్తుతం కొన్ని రంగాలకి సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్ అరవైగా ఉంది, కొంతమందికి అరవై ఐదు సంవత్సరాలుగా ఉంది. అయితే ప్రస్తుతం అయితే ఈ యొక్క అరవైకే మనకి ఇక్కడ నిర్ణయించినట్టుగా మనకి తాజా సమాచారం చూస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్లో ఎటువంటి మెయింటెనెన్స్ ఉండదని చెప్పి కూడా సమాచారం చూస్తున్నాం. అదేవిధంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరణ చేయబోతున్నారు. Thanks for watching.